జుట్టు సమస్యతో బాధపడే అందరికీ గుడ్ న్యూస్. ఇలా ఎవరు చెప్పినా నమ్మొద్దు, నోట్లో మాటలే కదా, 100 మాటలు చెప్పొచ్చు. కానీ 100కు పైన ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అంటే demo videos మీ కంటితో మీరు చూసిన తర్వాత ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి. ఓకే, ఒక్క వీడియో చూస్తే నమ్మకం రాదు, 2 వీడియోలు చూస్తే నమ్మకం రాదు, కొంతమందికి 10 వీడియోలు చూసినా నమ్మకం రాదు. కింద పైన ఈ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఓకేనా, మొత్తం ఛానల్స్లో మొత్తం వీడియో చెక్ చేయండి. ఒక ప్రోడక్ట్ ఎవ్రీ స్టెప్ Results ఎలా పనిచేస్తుంది, ఎలా వర్క్ అవుతుంది మీ కంటితో మీరు చూసిన తర్వాతే ప్రోడక్ట్ అనేది సెలెక్ట్ చేయండి. అంతేగాని చేతుల్లో బాటిల్ పట్టుకునే వాళ్ళ మాటలు విన్నారా మీ జుట్టు తల మీద ఉండాల్సింది ఎక్కడో ఉంటుంది. ఈ మాట అనుభవం వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది. ఇక వీడియో చూడడం స్టార్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం Hair Wash చేసి వచ్చిన హెయిర్ ఇది. ఓకేనా? Hair Wash చేసి వచ్చిన హెయిర్ జస్ట్ ఇప్పుడు ఆరింది. ఓకేనా? సో Oil apply చేయకముందు మన రూట్స్ అనేది చాలా ఇంపార్టెన్స్ కాబట్టి ఏం చేస్తాం చూడండి, మీ చేతిలో ఇలా ఫిలప్ చేసుకోండి. ఇలా ఫిలప్ చేసుకున్న తర్వాత ఇక్కడ గుంట పడుతుంది, ఆ గుంట వరకే ఫిలప్ చేసుకోండి. Oil apply చేసిన ప్రతిసారి అంతకంటే ఎక్కువ అవసరం లేదు, వద్దు కూడా అవసరం లేదు. ఇందులో క్వాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనం వీడియోలో ఎలా అయితే అప్లై చూపిస్తున్నామో అలాగే తీసుకోండి. ఓకే, ఒక గుంట, ఆ గుంట మనం ఫిలప్ చేస్తాం, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఓకేనా? సో ఇప్పుడు Oil apply చేసే విధానం ప్రాసెస్ టెక్నిక్. ఓకేనా? డైరెక్ట్ రూట్స్కి వెళ్ళిపోద్ది, చూసుకోండి వీడియో అనేది. ఓకే, సో అలా అనుకోండి, మీ హెయిర్ రూట్స్కి అనేది అలా అనుకోండి.
చూస్తున్నారు కదా Oil apply చేసుకునే విధానం అది. ఓకే, సో మీ హెయిర్ రూట్స్ అనేది సో మీకు కింద నుంచి మీ చెయ్యి వెళ్ళాలి. ఓకేనా, పైనుంచి పైనుంచి రానివ్వద్దు. ఇప్పుడు చెయ్యి అక్కడ ఎలా వెళ్తుందో సో మీరు కూడా సేమ్ వీడియోలో అప్లై చేసినట్టుగానే మీ చెయ్యి అలాగే వెళ్ళనివ్వండి. అలా వెళ్ళడం వలన మీ హెయిర్ రూట్స్ అనేది ఇలా తీసుకుని జస్ట్ మునుముక్కల వరకే, ఓకే, దీని వరకే మీరు హెయిర్స్ని ఆయిల్స్ అనేది తీసుకోండి. ఊరికి చెయ్యి మొత్తం తడపొద్దు మీరు. ఓకేనా, ఓన్లీ మునుముక్కల వరకే మీరు ఇలా తీసుకోండి. ఓకే, తీసుకుని 5 వేల్స్ ఉంటాయి కదా, ఈ 4 వేల్స్, ఈ 4 వేల్స్కి అనేది మీ ఆయిల్ అనేది ఇలా సప్లై చేసిన తర్వాత అది తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. ఓకే, అలా మీ చేయటం వల్లనే సో చాలా తక్కువ క్వాంటిటీ అనేది మీ హెయిర్ రూట్స్కి అనేది ఎక్కువగా సప్లై అవుతూ ఉంటుంది. ఓకే, అప్లై చేసేటప్పుడు కూడా ఊరికి ఫాస్ట్ ఫాస్ట్గా కాదు, చాలా స్లోగా Oil apply చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మీకు అక్కడ హెయిర్కి సంబంధించిన నరాలు మొత్తము చాలా రిలాక్స్లోకి వెళ్తాయి. ఓకే, సో అలా చేయడం వల్ల మీకు అక్కడ కొత్త హెయిర్స్ వస్తూ ఉంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఊరికి గడ్డి పిక్కినట్టు పిక్కడాలు లేదంటే చేప రుద్దినట్టు రుద్దడాలు ఏం చేయొద్దు. స్మూత్గా, జస్ట్ స్మూత్గా అలా చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా పంపండి. నేను మళ్ళీ చదువుతున్నాను, చాలా స్మూత్గా పంపడం వల్ల ఏమవుతుందంటే మీరు ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేస్తారు అనుకోండి, మీ చెయ్యి ఏమవుతుంది, మీ హెయిర్ రూట్స్ మీద యుద్ధం చేస్తుంది, అంటే ఊరికి పొడుస్తూ ఉండుద్ది. అలా ఫాస్ట్గా కాదు, చాలా స్మూత్గా పంపండి. ఓకేనా. సో మీరు ఇలా Oil apply చేయటం విధానం ఏంటి, మీ హెయిర్ రూట్స్ మీద మీరు మీ హెయిర్ రూట్స్ని ఊరికి గుద్దుతూ ఉంటారు. ఓకే, అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా కాదు, చాలా స్మూత్గా మీ చేయిని పంపించండి. ఓకే, సో ప్రతి వీడియోలో మీకు చెప్పినట్టు చెబుతున్నాను, మీకు ఎవరికైనా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయినా లేదంటే హెయిర్ అనేది మీకు పెరగకపోయినా మీరు వాడుకున్న నార్మల్ ఆయిల్స్ అనేది ఏమాత్రమే మీకు పనిచేయవు. మీకు అనుభవం ఉంటే ఆల్రెడీ ఓకే, అనుభవం లేకపోతే ఈ రోజు నుంచి 10 రోజుల నుంచి చెక్ చేసుకోండి. అప్పుడే మీరు మీ ప్రాబ్లమ్ని మీరు చెక్ చేసుకున్నప్పుడే మీకేమిటో, మీకు మీ హెయిర్ ఎంతవరకు మీకు నిలబడుతుంది, అసలు నిలబడుతుందా లేదా, ఊడిపోతుందా లేదా అన్నీ మీకు తెలుస్తుంది. మిమ్మల్ని మీరు చెక్ చేసుకోకపోతే తెలీదు. ఒక టార్గెట్ అని ఉండాలి. ఓకేనా, ఒక టార్గెట్ ఉన్నప్పుడే మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం ఈ రోజు ఉన్నాం, గుడి మెట్లు ఒక 100 మెట్లు ఉంటాయి. ఆ 100 మెట్లు మీరు గుడి మెట్లు ఎక్కి దర్శనానికి వెళ్ళాలని మీకు ఒక టార్గెట్ ఉంటే వెళ్తారు. ఏ లేదు వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్తారు, మనం ఎక్కడి దాకా వెళ్తే మనకి ఏంది అనుకునే వాళ్ళు కిందే ఉంటారు. కొంతమంది 2-3 మెట్లు ఎక్కుతారు, కొంతమంది ఒక 10 మెట్లు ఎక్కుతారు. వాళ్ళకి టార్గెట్ లేదు. లేనప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు అసలు గుడి దాకా వెళ్ళడం అవసరం లేదు మనకి. ఇప్పుడు టార్గెట్ ఉన్నవాడే గుళ్ళోకి వెళ్తారు, మెట్లు మొత్తం ఎక్కేసి గుళ్ళోకి వెళ్తారు. అలాంటి టార్గెట్ లేని వాళ్ళు ఏం చేస్తారు, మనం ఎక్కడ ఉంటే మనకి ఇంట్లో అనుకుంటారు. ఓకేనా. అలాగే మీ యొక్క ప్రాబ్లం కూడా మీరు టార్గెట్ పెట్టండి, ఓకేనా? సో మన యొక్క ప్రాబ్లం పెరుగుతుందా తగ్గుతుందా? ఒకవేళ తగ్గుతుందంటే ఓకే, ఒకవేళ పెరుగుతుందంటే దీనికి ఏంటి అసలు సొల్యూషన్ ఏంటి, అన్ని రకాలుగా ట్రై చేసుకోవాలి మీరు అప్పుడు. ఓకే, సో మీరు ఇక్కడ తీసుకున్న ఆయిల్ మీకు సరిపోలేదు అనుకోండి, మళ్ళీ తీసుకోవచ్చు. ఓకేనా? సరిపోయిందా?
కొంచెం.
ఓకే, మీ చెయ్యి మొత్తం తిరిగి రావాలి, ఓకేనా? చాలా స్మూత్గా. ఓకే, సో అలా తిరిగి వచ్చినప్పుడే మీకు హెడ్ మొత్తానికి రూట్స్ మొత్తానికి మంచిగా అవుతుంది. ఓకే ఓకే, జస్ట్ మీరు ఎంత చెయ్యి ఎంత స్మూత్గా మెల్లగా లాగించినా కూడా 5 నిమిషాల కంటే ఎక్కువ పడుతుంది మీ హెడ్కి. ఆ మాత్రానికి మీరు ఒక 30 సెకండ్లు అయిపోవాలి, లేదంటే 20 సెకండ్లు అయిపోవాలి. మొత్తం చేతిలో పోసుకుని పై పని పోసుకుంటే మీ రూట్స్ వరకు ఆయిల్ వెళ్ళదు, మీరు రాసుకున్న వేస్ట్. ఓకే, ఇంకా మీకు మెడ ఉంచుకుంటున్న హెయిర్కి జస్ట్ అంతే, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు మళ్ళీ. ఓకే, ఎక్కువైనా తీసుకోవద్దు మీరు, మెడ ఉంచుకున్న హెయిర్ కూడా ఎక్కువ తీసుకోవద్దు. చూస్తున్నారు కదా. సో గుంట కంటే ఎక్కువ ఫిలప్ చేయొద్దు. ఓకే, చాలు. ఒక చెయ్యి పై భాగానికి, ఒక చెయ్యి కింద భాగానికి సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. అలా హెయిర్స్ పట్టుకుని ఒక చెయ్యి కిందకి ఒక చెయ్యి పై నుంచి రావండి, సరిపోతుంది. అప్పుడు మీరు ఏమవుతుందంటే మీరు హెయిర్స్ కొమ్ము చేస్తారు కదా, దూవుతారు కదా, ఆటోమేటిక్గా ఎవ్రీ హెయిర్కి అనేది సప్లై అవుతుంది.
ఓకే, సో నేను అన్ని వీడియోలు చెప్పినట్టు చెబుతున్నాను. మీకు ఎవరైనా హెయిర్ ప్రోడక్ట్ గురించి గొప్పగా మాట చెప్పినా, లేదంటే హెయిర్ టిప్స్ చెప్పినా, లేదంటే హెయిర్ రెమెడీస్ చెప్పినా, వాళ్ళు చెప్పిన వాళ్ళు నిజంగా వాడుతున్నారో లేదో వాళ్ళు చూపిస్తున్న తర్వాత మీరు కంటిన్యూ చేయండి. లేదనుకోండి, కొంతమంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమవుతుంది, సో మీ ఫాలోవర్స్ వాళ్ళకి ఏమైనా ప్రోడక్ట్లో ప్రమోషన్ చేసే అవకాశం వచ్చినా చేస్తున్నారు. ఓకేనా? మీరు ఇదంతా ఐడెంటిఫై చేసుకోవాలి. వాళ్ళు వాడినట్టే చూపిస్తారు కానీ వాడరు. ఓకే, ఇదంతా ఐడెంటిఫై చేసుకోవాలి మీరు. సో 1కి 2 సార్లు అడగండి, కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా? సో మీరు మా ప్రోడక్ట్ కొనపోయినా నో ప్రాబ్లం, ఇలా మోసపోకూడదని నేను చెబుతున్నాను. ఓకే, హోమ్ రెమెడీస్ కానీ ఇలాంటి కొంతమంది యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఛానల్ నడవాలి. ఛానల్ నడవాలంటే రోజుకు ఒక వీడియో చేయాలి. వీడియో చేయాలంటే ఏదో ఒక టాపిక్ తీసుకుని చేయాలి. ప్రతిరోజు ఒక కొత్త కాన్సెప్ట్ కావాలి, ఒక కొత్త వీడియో కావాలి. ఓకేనా? అది. సో నమ్మండి. ఎప్పుడు నమ్ముతారంటే మీ సబ్స్క్రైబర్ కానీ మీ ఫాలోవర్స్ కానీ చెప్పిన మాటలు నమ్మండి. ఎప్పుడు నమ్ముతారంటే వాళ్ళు నిజంగానే వాడుతున్నారా లేదా మీ కంటితో మీరు చూసినప్పుడు మాత్రమే నమ్మండి. మీ కంటితో మీరు మీకు ఒకవేళ నమ్మాలి, ఓకే నాకు ఓకే అనిపిస్తుంది అనుకోండి, కింద కామెంట్ పెట్టి అడగండి, ఒకసారి వాడి చూపించండి, 1-2 సార్లు వాడి చూపించండి మా కోసం అని రిక్వెస్ట్ అయితే పెట్టండి, చూపిస్తారు. ఓకేనా? సో అలా అప్లై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా అప్లై చేసుకోవడం వల్ల మీ హెయిర్ మొత్తం ఒక కండిషన్ లాగా ఇలా ఇంకా హెల్తీగా మారిపోద్ది మీకు. ఓకేనా? సో ఇది దువ్వినప్పుడు దీని యొక్క Results మీకు కనిపిస్తూ ఉంటాయి. ఓకే, సో ఇక్కడ Oil apply చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా టెక్నిక్ కూడా. చూస్తున్నారు కదా. సో ఇక్కడ మీకు చూపిస్తాము. ఓకే, హెయిర్స్ మొత్తం బ్యాక్ వేసి సో అది మీకు అప్లై చేసినప్పుడు అది అయిందా అవ్వలేదా అనేది మీకు ఎవ్రీ ప్లేస్లో మీకు తెలుస్తుంది. ఓకేనా? మీ హెయిర్ అనేది సిల్కీగా షైనింగ్గా మారుతూ ఉంటుంది. ఓకే, మీకు ఎవ్రీ స్టెప్ అనేది మీకు చాలా క్లారిటీగా చూపిస్తూ ఉంటాను, చూడండి. ఓకే, మీకు ఏమైనా చిక్కుపడ్డా కానీ హెయిర్స్ కానీ, సో మనం తలస్నానం చేసిన తర్వాత ఇప్పుడే దువ్వుతున్నాము.
చూసుకోవచ్చు. ఓకే, బౌన్స్ వస్తూ ఉంటుంది, చాలా హెల్తీగా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, మీరు చూడొచ్చు ఎవ్రీ స్టెప్ అనేది హెయిర్ అనేది చాలా సిల్కీగా స్మూత్గా ఉంటుంది. సో ఇలా మీరు అప్లై చేయడం వల్ల జిడ్డు ఉండదు. ఓకే, చాలా హెల్తీగా షైనింగ్గా మీకు హెయిర్ అనేది చాలా సపోర్ట్ చేస్తూ ఉంటుంది మీ హెయిర్ అనేది మీకు. చూసుకోవచ్చు. ఓకే, సో చూసారు కదా, ఇది సిరమ్. ఓకేనా? సో ఎంత హెయిర్ చేంజ్ అయిపోయిందో చూసారు కదా లైవ్లోనే. ఓకే, లైవ్లోనే ఎలా చేంజ్ అయిపోయిందో హెయిర్ మొత్తం మీరు లైవ్లోనే చూశారు. ఓకే, ఇంకా మీకు ఎవ్రీ స్టెప్ Results అనేది మీకు కావాలి, ఇంకా మేము ఇంకా ఎక్కువ వీడియోస్ చూస్తే మాకు నమ్మకం వస్తుంది అనుకున్న వాళ్ళు ఈ వీడియోలో అది ఈ ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి. ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, ఆ ప్రోడక్ట్ నిజంగా పనిచేస్తుందా లేదా, ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా. ఓకేనా? ఇప్పుడు వరకు ఎవ్వరు కూడా ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని యొక్క Results ఎలా ఉంటాయి, ఇంత న్యాచురల్గా ఎవరు చూపించలేదు. ఓకే, సో మేము చూపిస్తున్నాము. ఓకే, సో ఇదంతా ఎందుకంటే నమ్మకం, ఒక ప్రోడక్ట్ కొని వాడుకోవాలంటే నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఆ ప్రోడక్ట్ మనకి ఎలా వర్క్ అవుతుంది, అసలు ఆ ప్రోడక్ట్లో మనకి Results ఉన్నాయా లేవా. ఓకే, సో షైనింగ్ కానీ స్మూత్ కానీ సిల్కీ కానీ స్మూత్ కానీ అన్నీ ఈ ప్రోడక్ట్లు అనేది మీకు దొరుకుతూ ఉంటాయి. ఓకే, హెయిర్ కూడా చూసారు కదా, చాలా స్మూత్గా సిల్కీ వస్తూ ఉంటుంది, స్మూత్ వస్తూ ఉంటుంది హెయిర్ అనేది. ఓకే, ఇంకా మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమైనా కావాలన్నా ఈ మొత్తం ప్రోడక్ట్లోనే దొరుకుతూ ఉంటాయి. హెయిర్ చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటాయి. సో చాలామంది అనుకుంటూ ఉంటారు, సో అందరూ ఎలాగ చెబుతారులే మనం నమ్మాలా. ఓకే, చిన్న లాజిక్ చెబుతాను. చెప్పిన వాళ్ళు ఎవ్వరు ఆ ప్రోడక్ట్ గురించి వాడు చూపించిన వాళ్ళు ఇప్పటి వరకు మీకు ఎవరు లేరు. ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనేది ఎవ్రీ స్టెప్ Results ఇప్పటి వరకు ఎవరు చూపించలేదు. మీరు ఏ ప్రోడక్ట్ వాడినా కూడా ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, every results, every step results, every స్టేజ్లో ఇలా ఉంటే Results ఇలా ఉంటుంది. మీకు దువ్వినప్పుడు కూడా ప్రతి వీడియోలో జీరో హెయిర్ ఫాల్ చూపిస్తూనే వచ్చాం. ఓకేనా? సో జీరో హెయిర్ ఫాల్ అనేది దువ్వినప్పుడు అనేది ఖచ్చితంగా మీకు చూపించాలి, ఎందుకంటే అసలు అక్కడే కదా మనకు తెలిసేది. Okay, so every step results అనేది మీకు చూపిస్తూనే వస్తున్నాము. ఓకే, సో రిజల్ట్స్కి Results ఉంటే జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాము, ఎందుకంటే మీకు నమ్మకం కావాలి, నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అది చూస్తున్నారు కదా, ఈ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఎవ్రీ స్టెప్ Results అనేది మీకు ఖచ్చితంగా మీకు చూపిస్తున్నాం. ఇది స్మూత్ వచ్చింది, షైనింగ్ ఉంది, సిల్కీ ఉంది, అన్ని బెనిఫిట్స్ అనేది అన్నీ ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఓకే, అలాగే జీరో హెయిర్ ఫాల్ కూడా చూపిస్తున్నాము. ఇంకా హెయిర్ అనేది ఇంకా బెనిఫిట్స్, ఇంతకంటే బెనిఫిట్స్ ఏ గర్ల్స్ కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. బాయ్స్ కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, నా వీడియోస్ కూడా ఉంటాయి, మీరు బ్యాక్గ్రౌండ్లో ఉంటాయి, మొత్తం చూసుకోవచ్చు. బిఫోర్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఓకే, అది ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనేది చూపించిన వాడు చాలా గొప్ప. ఇప్పుడు వరకు ఎవరు చూపించలేదు. మా యొక్క కాన్సెప్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళు. ఓకే, సో ప్రతి వీడియోలో నేను చెప్పినట్టే చెబుతున్నాను. మీకు ఒకసారి హెయిర్ ప్రాబ్లం స్టార్ట్ అయినా అది మీరు వాడుకునే నార్మల్ ఆయిల్స్ వల్ల ఏమాత్రం సెట్ కాదు. హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి రకరకాలుగా వస్తూ ఉంటాయి, అవి మనకి ట్రీట్మెంట్ కావాలి. ఓకేనా? ఓన్లీ నేను ఈ ఆయిల్ వాడుకుంటాను, నేను చిన్నప్పటి నుంచి ఇదే వాడుకున్నాను అంటే ఇక అది కుదరని విషయము. అది ఆల్రెడీ మీకు అనుభవం వస్తుంది, నో ప్రాబ్లము. ఓకే, అది ఇంకా బెనిఫిట్స్ అనేది మీకు ఎవ్రీ స్టెప్ అని చూపించుకుంటూ వచ్చాము, చూస్తున్నారు కూడా. ఓకే, అది ఇంకా మీకు ఏమైనా పర్సనల్గా డౌట్స్ ఉంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి, డీటెయిల్ చేస్తాను.
మా ఛానల్ యొక్క కాన్సెప్ట్ మీకు అన్ని వీడియోలు చెప్పినట్టు చెబుతున్నాను. ఎందుకంటే చూసిన ప్రోడక్టే చూసిన ప్రాసెస్లే చూపిస్తూ ఉంటాం. కానీ ఒకే ప్రోడక్ట్ ఒకే పర్సన్ అన్నిసార్లు ఉపయోగించడం వల్ల మీకు నమ్మకం అనేది వస్తుంది. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు ఒక సినిమా చూడటానికి అది బాగుందా లేదో ఒకసారి చూసి చెప్పచ్చు. కానీ ఒక హెయిర్ ప్రోడక్ట్ బాగా పనిచేస్తుందా లేదా అని మనం ఒక్కసారితో చెప్పలేము. ఓకేనా? సో ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, దాని యొక్క Results ఎలా ఉన్నాయి, అది అసలు నిజంగా పనిచేస్తుందా లేదా, దాని యొక్క Results అనేది కంటికి కనీసం మీరు కొనకముందు ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది. ఓకే, సో ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఒక సినిమా మనం టికెట్ చూడకముందే, టికెట్ కొని సినిమా చూడకముందే కనీసం టీజర్ చూడొచ్చు మనం.
ఓకే, టీజర్ చూసి మనం ఎగ్జాంపుల్గా మనం ఎలా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయగలం. ఓకే, ఇక్కడ కూడా అంతే. ఒక ప్రోడక్ట్ మీకు ఎలా వర్క్ అవుతుంది, అసలు ఆ ప్రోడక్ట్ నిజంగా పనిచేస్తుందా లేదా, ఆ ప్రోడక్ట్ అనేది అసలు నిజంగా వర్క్ అవుతుందా లేదా, అసలు అందులో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, ఈ మొత్తం నిరూపించాలి. నిరూపించాలంటే నోటి మాటలతో చెప్పకూడదు ఏదైనా. సో నోటి మాటలతో చెబితే అది అబద్ధం. ఓకేనా? అబద్ధం అవ్వచ్చు, నిజం అవ్వచ్చు, కానీ చెప్పలేం కదా. ఒక నిరూపణ అనే కంటికి మనకి కనిపించకుండా మనం ఏదైనా మనం నిరూపించలేము. ఒకవేళ నిరూపించినా కూడా కంటితో చూసినప్పుడు నేను చాలా కామెంట్ చూస్తూ ఉంటాను, ఒక Results ఉందా లేదా అనేది నేను కంటికి ఆల్రెడీ డైరెక్ట్గా చూపిస్తూనే వస్తున్నాను. కొంతమంది కామెంట్ పెడతారు, ఇది నిజంగానే పనిచేస్తుందా, ఇందులో నిజంగానే Results ఉన్నాయా. ఇక్కడ మీకు రెండు రకాలుగా ప్రూఫ్ ఉంది. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, చూసుకోవచ్చు. కామెంట్లు కొంతమంది నమ్మరు, నమ్మకపోవచ్చు, it's okay, no problem. ఓకేనా? సో కనీసం కంటికి Results కనిపిస్తున్నాయి కదా న్యాచురల్గా. ఇది ఏమైనా ఎడిటింగ్ చేసిన వీడియో ఏం కాదు కదా. ఓకే, ఇది మాయ చేయడానికి ఇది ఏమైనా ఎడిటింగ్ చేసిన వీడియో ఏం కాదు కదా. సో చాలా న్యాచురల్గా కెమెరా ఆన్లో ఉంది, చూసుకోవచ్చు. సో మా కాన్సెప్ట్ ఏంటంటే ఒక ప్రోడక్ట్ నిజంగా పనిచేస్తుందా లేదా, వాటి యొక్క Results నిజంగా ఉన్నాయా లేవా, అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా అని మీకు నిరూపించడమే మా యొక్క కాన్సెప్ట్. ఓకే, సో ఇండియాలో మనకి చాలా హెయిర్ బ్రాండ్స్ ఉన్నాయి. ఎవరు కూడా ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనేది ఎవ్రీ స్టెప్ Results అనేది ఇంత న్యాచురల్గా ఎవరు చూపించలేరు. ఓకే, మా యొక్క కాన్సెప్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అందరికీ రీచ్ అయ్యేట్టు ఉంటుంది. ఇప్పుడు ఒక కామెంటు చేయటం వల్ల ఇంకా మరి కొందరికి వీడియో అనేది బూస్ట్ అవుతుంది. ఓకేనా? చూసిన వాళ్ళు సైలెంట్గా వీడియో నుంచి బయటకు వెళ్ళిపోవడం వల్ల వీడియో అనేది అక్కడిదక్కడ స్టక్ అయిపోతుంది. ఓకే, అర్థమైందా? చూసిన వాళ్ళు సైలెంట్గా మనకి ఎందుకులే అని వీడియో నుంచి సైలెంట్గా బయటకు వెళ్ళిపోయిన వాళ్ళ వల్ల మా వీడియో బూస్ట్ అవ్వట్లేదు. ఓకే, సో ఒక లైక్ చేయడం వల్ల ఇంకా మరి కొందరికి వీడియో కనిపిస్తుంది, బూస్ట్ అవుతుంది, ఇంకా మరి కొందరికి బాగా యూజ్ అవుతూ ఉంటుంది. ఓకే, సో చూపిస్తున్నాము, మీకు హెయిర్ ఆయిల్ కూడా చూపిస్తున్నాము, చూడవచ్చు.
ఓకే, చూస్తున్నారు కదా జీరో హెయిర్ ఫాల్. సో చాలా క్లారిటీగా చూపించాం. సో నేను మళ్ళీ చెబుతున్నాను, ఈ ఛానల్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఒక ప్రోడక్ట్ నిజంగా వర్క్ అవుతుందా లేదా, అందులో సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా లేవా, ఓకేనా. మనం చెప్పే Results కంటి ముందు మీకు చూపించడం మా యొక్క కాన్సెప్ట్, ఓకేనా. కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు ఒకే పర్సన్ చూపిస్తున్నారు కదా అని. సో నేను ఒక పర్సన్ అని చూపిస్తున్నాను. ఇండియాలో హెయిర్ బ్రాండ్ చాలా ఉన్నాయి, వాళ్ళు ఎవరు కూడా ఒక పర్సన్ మీద కూడా చూపించట్లేదు. వాళ్ళకి మాకున్న డిఫరెన్స్ అదే. ఓకే, సో ఒక పర్సన్ అయినా మీరు చిన్న లాజిక్ ఆలోచించండి. మా ఫ్యామిలీ పర్సన్స్ నేను వాడుతున్నాము అంటే అర్థమైంది తెలుసా, Results ఉంటేనే వాడతాం, Results లేకపోతే ఎందుకు వాడతాం? మీరు అన్నట్టుగానే ఒక 10 మంది 20 మంది అమ్మాయిలు పెట్టి డెమో ఇచ్చి వాళ్ళ చేతిలో డబ్బులు పెడితేనే డెమోలు చేస్తారు, ఊరికనే చేయరు ఎవరు. డబ్బులు పెడితేనే చేతుల్లో బాటిల్ పట్టుకుంటారు, ఊరికనే ఎవరు పట్టుకోరు. డబ్బులు ఎత్తేనే గాల్లో జుట్లు లేపుతారు, లేదంటే ఎవరు లేపరు, ఓకేనా. అది కూడా ఇవన్నీ ఎవరైనా చేస్తారు, కానీ డెమో చేయమంటేనే ఆలోచిస్తారు, భయపడతారు. Results ఉన్నాయో లేవో, లేకపోతే నా జుట్టు మొత్తం ఊడిపోతుందేమో అనే భయం ఉంటుంది, ఓకేనా. డబ్బులకి ఇచ్చి నేను 1 లక్ష రూపాయలు ఒక 50,000 ఇచ్చి కాడ వచ్చి డెమో చేయమంటే ఎవరు చేయరు. ఎందుకు చేస్తారు? చేయరు. Results ఉన్నాయో లేవో, నా జుట్టు మొత్తం ఊడిపోద్దేమో అనే భయం ఉంటుంది ఇప్పుడు, అవును కదా. సో 1-2 సార్లు చేస్తారు డెమో అనేది. Results ఉన్నా లేకపోయినా 1-2 సార్లు చేస్తారు. ఎక్కువసార్లు చేయమన్నా ఎవరు చేస్తారు, ఎవరు చేయరు. ఎందుకంటే చేయరు అది. ఓకే, సో ఒక ప్రోడక్ట్ చాలా న్యాచురల్గా మా ఇంట్లోనే ఉపయోగిస్తున్నాము. ఎవ్రీ స్టెప్ Results మీ కంటికి మేము చూపిస్తున్నాము. ఎందుకంటే Results ఉంటేనే ఈ ప్రయోగం అనేది మీ కంటి ముందుకు వస్తుంది, ఓకేనా. ఇంకా రిమైనింగ్ టాపిక్ అనేది మనం హెయిర్ ఆరిపోయేటప్పుడు మాట్లాడదాం.
ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పటి వరకు మీకు చూపించిన ఆ Results అనేవి ఎలా వచ్చినాయి అనేది మీకు ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఓకే, మొత్తం మీకు డిస్ప్లేలో మీకు ఎన్ని రకాల సెట్స్ ఉన్నాయో మీకు డిస్ప్లే అవుతున్నాయి స్టార్టింగ్ వీడియోలో చూడండి. ఓకేనా. ఇక్కడ Hair వాష్లు అనేది మనం మూడు ఉపయోగిస్తూ ఉంటాము. ఓకే, సో ఇక్కడ మేము ఉపయోగించే మెజర్మెంట్స్ అనేది మీరు తీసుకోవద్దు, ఎందుకంటే మీ హెయిర్కి తగ్గట్టుగా మీ హెయిర్ అదే పిక్ పెట్టారనుకోండి, మీ హెయిర్కి తగ్గట్టుగా మేము ఫార్ములా ఇస్తూ ఉంటాము. ఓకేనా. మా వీడియోస్ని మీరు బట్టి పట్టవద్దు, ఎందుకంటే హెయిర్ లెంత్ని బట్టి, తిన్నని బట్టి, షార్ట్ని బట్టి ఈ మొత్తం బేస్ అయ్యి మీకు ఫార్ములా ఇస్తాము స్పెషల్గా. Okay done.
అలాగే మీకు ఇచ్చే ప్రోడక్ట్ అనేది మీరు 3 రకాలుగా ఉపయోగించుకోవచ్చు ఈ సెట్ అనేది. ఇప్పుడు మేము ఈ 790 రూపీస్ బాటిల్ ఉంది కదా, ఆ 790 బాటిల్ సెట్ అనేది మీరు 3 రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఆయిల్ అనేది అది వాడుకున్నప్పుడు ఎవ్రీ స్టెప్ అనేది మీకు మేము ప్రోడక్ట్ కొన్నప్పుడు, మీ చేతికి ప్రోడక్ట్ వచ్చినప్పుడు అప్పుడు మీకు ఎవ్రీ స్టెప్ అనేది మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకే, ఇక్కడ మీకు మేము చూపించే ఈ మెజర్మెంట్ అయితే మీరు బట్టి పట్టద్దు. ఓకే, నేను 1కి 2 సార్లు ఎందుకు చదువుతున్నానంటే ఒక మెడిసిన్ అనేది డాక్టర్ సపోర్టు లేకుండా వాడుకోకూడదు, మీ అందరికీ తెలుసు కదా. అది ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మేము ఇచ్చే ఈ ప్రోడక్ట్ అనేది మా నుంచి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు వాడుకోకూడదు. మా దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మీరు వాడుకోవాలి. మీరు ఎప్పుడైనా స్టార్టింగ్ ఈ 3 బాటిల్ అనేది ఫస్ట్ లిక్విడ్ ఉపయోగించండి. ఓకేనా? ఇక్కడ బై మిస్టేక్ షాంపూ మొదట ఉపయోగించాము, షాంపూ కాదు, ఫస్ట్ లిక్విడ్ ఉపయోగించండి. ఓకే, మీరు మీకు చెప్పిన విధంగా ఎప్పుడైతే కొంతమందికి క్యాప్ రూపంలో చూస్తాము, ఈ క్యాప్ రూపంలో, కొంతమందికి స్పూన్ ఉంటే స్పూన్ రూపంలో చూస్తాం. ఓకేనా? సో మీకు ఇచ్చిన స్టార్టింగ్ బాటిల్ ఏది ఓపెన్ చేస్తారో, ఏ బాటిల్ ఓపెన్ చేసినా బాటిల్ని షేక్ చేయండి ఫస్ట్. బాటిల్ ఏ ఆయిల్ బాటిల్ అయినా ఏదైనా ఉపయోగించే ముందు షేక్ చేయాలి, మీరు గుర్తుపెట్టుకోండి.